దేవుని వాగ్దానాలు బలంగా ఉన్నప్పటికీ మనం భయపడుతున్నాం. ఇప్పుడేం చేయాలి అని తెలియని అగమ్య గోచర స్థితిలో తలుపులు మూసుకుని ఉన్న అపోస్తుల మధ్య ప్రభువు ప్రత్యక్షమై సమాధానాన్ని ఇవ్వటం మనం చూస్తున్నాం. దివ్యకారుణ్య పండుగ శుభాకాంక్షలతో క్లుప్తంగా ఈ యొక్క పండుగ పూర్వాపరాలు తెలుసుకుందాం. ఏప్రిల్ 30, 2000 సంవత్సరంలో రెండవ జాన్ పాల్ పోపు గారు ఈస్టర్ తరువాత వచ్చే ఆదివారాన్ని దివ్యకారుణ్య పండుగగా ప్రకటించడం జరిగింది. దీనిని సార్వత్రిక వేడుకగా కథోలికులుగా మనం జరుపుకుంటూ ఉన్నాం. క్రొత్తగా ఈ యొక్క పండుగ అవతరించిందని అనుకునే అపోహ మనందరిలో ఉండవచ్చు. ఈస్టర్ ఆక్టివ్ అనగా ప్రభువు ఉత్థానమైన తర్వాత రోజుల్లో 7 రోజులు పూర్తయిన తర్వాత ఈ యొక్క పండుగను ఎప్పటి నుండో చర్చిలో లేదా తిరుసభలో పండుగగా జరుపుకునే ఆనవాయితీ ఉంది. ఈ యొక్క క్రొత్త ప్రకటన వెనుక ఒక కారణం ఉంది. అవర్ లేడీ ఆఫ్ మర్సీ అనే ఒక సంఘానికి చెందినటువంటి పోలాండ్కు చెందిన కన్యక తన జీవితంలో యేసు యొక్క వరుస సందర్శనాల వలన అనుగ్రహాలు పొంది 1931 నుండి 38 వరకు తనకు చాలాసార్లు ప్రభువు కనిపించారని తాను వ్రాసుకున్నటువంటి డైరీలో పొందుపరచడం జరిగింది. మరియు ఈ యొక్క పండుగను ప్రత్యేకించి స్థాపించాలని నిర్దిష్టంగా యేసు ప్రభువు కోరాడని కూడా తను వ్రాయటం జరిగింది. యేసు తన యొక్క కరుణలో పాపులందరికీ ఆశ్రయాన్ని, ఊరటను కల్పిస్తారని తనతో ప్రభువు చెప్పారని తాను ప్రస్తావించింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ పాప సంకీర్తనాన్ని ఆచరించి దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలని కూడా తిరుసభ మనకు ఈ యొక్క పండుగ ద్వారా బోధిస్తుంది. ఇటువంటి ఒప్పుకోలు ద్వారా మనం శిక్షను పొందకుండా జీవించగలుగుతామని తెలుసుకుంటున్నాం. సిస్టర్ ఫౌస్టీనా గారికి యేసు ప్రభువు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆహ్వానం తిరుసభకు తెలియజేయబడింది. మరియు జాన్ పాల్ పాపు గారు దేవుని యొక్క కారుణ్యాన్ని సార్వత్రిక వేడుకగా ప్రకటించడం జరిగింది. ఈస్టర్ పండుగ నుండి ప్రభు యొక్క సమాధానాన్ని తన యొక్క దర్శనాల ద్వారా శరీరంతో ఆయన పలు సందర్భాలలో తన యొక్క ఉత్థానాన్ని ప్రకటించటం మనం చూస్తూ ఉంటాం. నేడు దేవుని యొక్క కరుణ మానవ బలహీనతలన్నింటినీ కూడా మన్నించే అద్భుతమైన పఠనాల ద్వారా వివరించబడ్డాయి. యేసు ప్రభు కొలమానానికి మించిన శాంతిని ప్రసాదించటానికి నాడు అపోస్తుల మధ్యలోనికే కాదు, నేడు మన మధ్య కూడా తన మహిమగల రూపంతో మన జీవితాల్లోనికి ప్రవేశిస్తున్నారు. మీరు చేసిన తప్పుకు శిక్ష నుండి బయటపడే లౌకిక క్షమాభిక్ష కాదు, ఆయన ఇచ్చేటటువంటి కరుణ. కనుక మీ అపనమ్మకాన్ని కొలవకుండా మిమ్మల్ని అంగీకరించటం నేడు ప్రభువు చేస్తున్నారు. కరుణ అనేదే దేవుని యొక్క దివ్యమైన ముఖం. ఆశీస్సులు.
నిత్యుడగు పితయైన సర్వేశ్వర, మీ దివ్యకుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు శరీర రక్తములను, ఆత్మను, దైవ స్వభావమును మా పాపముల, ప్రపంచంలోని మానవులందరి పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము. ఆమెన్. యేసునాథుని అతి బాధాకరమైన శ్రమలను చూచి మా మీదను ప్రపంచములోని మానవులందరి మీదను మీ కరుణను చూపండి. పవిత్ర దేవ, పవిత్ర సర్వశక్తిమంతుడా, పవిత్ర నిత్యుడా, మా మీదను ప్రపంచ మానవులందరి మీదను మీ కరుణను చూపండి. యేసు తిరుహృదయము నుండి ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మిమ్ము ఆరాధించుచున్నాము. ఆమెన్.